ముఖ్యంగా మన నియోజకవర్గం అయితే మరీ దారుణం. ఈయన మారింటి ఇలా కొడుకు వచ్చిండు, కొంచెం మంచిగా మన మధ్యలో ఉండడం అనుకుంటే ఈయన పోయి హైదరాబాద్లో అనుకుంటుండే, మన గణపట్లేదా? మళ్ళా మండలానికి ఒక నాయకుడు తయారైండు. అక్కడి నుంచి మొదలు పెడితే త్రిపురారం దాకా ప్రతి ఒక్క చోట మొదలయ్యారు. మొత్తం ఎక్కడికక్కడ నాయకులు మొదలయ్యారు. మండలానికి ఒక నాయకుడు. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే గతంలో మన దగ్గర నుంచి వార్డు మెంబర్ కూడా ఎమ్మెల్యే స్థాయి ఫోన్ చేసి అన్నా చెప్పనగానే అక్కడి నుంచి ఒక మెసేజ్ పోగానే వానికి దన్నా దన్న పనులు అయిపోయింది. ఈరోజు సర్పంచ్ కాదు, మండల నాయకులు ఎవరు ఎక్కడ ఫోన్ చేసినా కానీ ఒక్క పని కాదు. మీది టెరిటరీకి రాదు సార్, తిరుమలగిరి పెద్ద ఊరునేమో అక్కడ కర్ణాటక లింగారెడ్డిది, ఇదేమో ఆ కౌన్సిలర్ది, ఇట్లా రకరకాలుగా పంచు చేసుకురు, వీళ్ళు భాగాలు పంచుకురు. ఇప్పుడు ఎవడు ప్రశ్నించడు, ఆ ధైర్యం సరిపోవట్లే. అరే ఎంత పని చేసుకుంటే మొన్నటిదాకా మంచిగా ఒకవైపు కోటిరెడ్డి గారు కావచ్చు, ఒకవైపు నేను కావచ్చు, మంచిగా ఎవరు ఇట్లా ఫోన్లు చేస్తే హుటాహుటిన ఒక మెసేజ్ ద్వారా పనులు అయిపోయింది. ఈ రోజు ఈ స్థాయికి వచ్చినాం. కనీసం పోయి సమస్య చెప్పుకుందామంటే గేటు బయటనే ఇంట్లో కూడా రానిట్లేదంట పాపం. ఒక గ్రామం నుంచి మన జయరాం తండ పెదవూర గ్రామం నుంచి అన్న నీళ్లు రావట్లేవని పోయిరంట మన కొత్త మా ఎమ్మెల్యే దగ్గరికి. ఏమంటే ఫోన్ తీసి అధికారి కొట్టాలిగా కొట్టిండంట వాళ్ళ నాన్నకు, నాన్న నా దగ్గరకు వచ్చిర్రు నీళ్ళు రావట్లేవంట, ఏం చేయాలి నాన్న అని అడిగినాడు. ఈ పరిస్థితులు ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం మళ్ళా కనపడుతున్నాయి. నేను అందుకే మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా. ఒకడు సరిపోయిండు, మళ్ళీ ఇంకోటి కావాలా మనకు? వీళ్ళిద్దరు ఇక తగిలి మాచర్ల రాజకీయాలు మొత్తం నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇట్లా మరుస్తారంట మొత్తం. ఎందుకు రానియాలి వీళ్ళని? జనాలలో చైతన్యం రావాలి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర చైతన్యం రావాలి. మాకు ఓటేస్తేనేమో ఇక్కడ నూట యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి హాస్పిటల్ బాగు చేసుకొని, స్కూలు తీసుకొచ్చి, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చి, స్టేడియంలు బాగు చేసుకొని, దీన్ని ఇదే నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని హైదరాబాద్ ని తలపించే విధంగా మేమందరం తీర్చిదిద్దేలా చూస్తే ఆయన గెలిచిన ఈ నూట ఇరవై ఐదులో ఏం చేసిండు? ఎక్కడ బలహీన వర్గాలు ఉంటే వాళ్ళ ఇల్లులు కొట్టాలి. సాగర్లో పది ఇల్లులు కొట్టారు. అక్కడ మన బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు ఉంటే ఆ ఇల్లుతో పాటు పక్కన నామవ్యవస్థ చెప్పుకోవడానికి ఒక నాలుగు ఇల్లులు నేలమట్టం చేశారు, అలా కడుపు కొట్టారు. ఇదే పని మనం రెండున్నర సంవత్సరాల క్రితం మొదలు పెడితే ఎట్లుంటుండే? లేదా పదేళ్ల క్రితం కేసీఆర్ గారు గెలిచినప్పుడు ఒక్కడ కూడా మేలకుండా వాళ్ళందరి ఇల్లులు కొలగొడితే ఈరోజు వాళ్ళందరూ ఒక్కడన్నా మిగులు ఆ పార్టీలలో. కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రం మిగతా రాష్ట్రాల్లా కాదు, ఒకరి మీద ఒక కక్ష సాధింపులు ఉండవు, ఒకరి మీద ఒక ప్రేమలు మాత్రమే ఉంటాయి, అభివృద్ధిని మాత్రమే పట్టించుకుంటారు. ఈ తెలంగాణకు ప్రజలకు యువతకు ఏం కావాలో అదే చేయాలనే ఒక మంచి ఆలోచనతోటి కేసీఆర్ గారు అన్ని పార్టీల వాళ్ళని, అన్ని సామాజిక వర్గాల వాళ్ళని ముందు తీసుకెళ్తుంటే ఈయననేమో మన రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే వరకు అరాచకాలు, ఎక్కడ పడితే అక్కడ కూలగొట్టాలి. మొన్నటికి మొన్న ఇక్కడే మన రవినాయక్ ఉన్నాడు, బాసోన్బాయి తాండాలో వాళ్ళ పొలాల మధ్యలో అన్న ఒక రెండు పోల్లు పడితే చుట్టూ తిప్పి తీసుకెళ్ళని చెప్పి ఒక మాట ఏం చెప్పినప్పుడు మీ ఉన్నంత కాలం సరే అన్నా అన్నారు. ఆ సాయం వచ్చిండు కర్ణాటక లింగారెడ్డి, వద్దురో బాబు చేస్తే వాడు చేస్తాడు, వాళ్ళ నాన్న చేయడు, janareddy చేయడు, జైవీర్ చేయడు, ఆ మండలం అంతా ఆయనకు అప్పచెప్తారంటే ఎవ్వరు పరిప ఎవరు పట్టించుకోలే. ఏ కాదంటన్నా జైవీర్ వచ్చిండు బాగా చేస్తాడంట అని పోయి మర్చిపోయి అని గుద్దింది. ఏం చేసారు? వాళ్ళ అన్న పురుగుల మందు తాగి విషం తాగి విషం తాగిండు. కనీసం అట్లా కూడా కనకరించలే. మళ్ళా అది అయిపోయి హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళ ఇంటి చుట్టూ ఇరవై మంది పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళ పొలం నుంచే మొత్తం పోలను తీసుకెళ్ళండి. ఇంత అన్యాయానికి, ఇంత అరాచకానికి గురి చేస్తున్నా గానీ మనం మౌనంగా ఉంటే ఎట్లా అని మిమ్మల్ని అందరూ ప్రశ్నించమంటున్నా. బెదిరిస్తారు, ఇంకా బెదిరిస్తారు. అన్న సమాధానం ఓటు ద్వారానే ఉండాలి. ఒక ఓటు అంటే ఒక ఓటు కూడా congress party పడకుండా మీరందరూ కసి కొద్ది మీ అందరూ పనిచేయాలని మేము అందరూ కోరుతున్నాం.